హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మొన్న వెళ్ళాం కదా ఖమ్మం, ఆ రోజైతే అక్కడే ఉన్నాము. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు పాలు వచ్చాయి. పాలు అతను వస్తే దీవెన్ బకెట్కి తాడు కట్టేసి ఉంచుతారనమాట అత్తయ్య వాళ్ళు. ఇంకా దానితోటి పాలు బాటిల్ అయితే పైకి లాగుతున్నాడు. నా వాయిస్ కొంచెం డల్గా వస్తుంది, ఎందుకంటే అంటే కొంచెం ఒంట్లో అనీజీగా ఉంది. నైట్ కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా బాడీ పెయిన్స్ ఉందన్నమాట. ఈరోజు అంత యాక్టివ్నెస్ లేదు. అసలు యాక్చువల్ వీడియో కూడా పెట్టొద్దు అనుకున్నాను. ఇంకా ఆల్రెడీ తీసిన వీడియోస్ ఉన్నాయి కదా, ఎలా కొంచెం కొంచెంగా వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేద్దామనేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అత్తయ్య వాళ్ళు గేదె పాలే వాడతారు. ఊరు నుండి పాలు ఇట్లా తీసుకొస్తారు కదా, అది మామూలుగా అయితే హాఫ్ లీటర్ తీసుకుంటారు. మేము అంటే ఇక ఉండమని చెప్పాం కాబట్టి ఉంటే మాత్రం లీటర్ తీసుకుంటారనమాట. మార్నింగ్ ఈవినింగ్ టీలు అత్తయ్య వాళ్ళు టీ తాగరు కాబట్టి మేమైతే తాగుతాము. పొద్దున సాయంత్రము పిల్లలు పాలు తాగుతారు కాబట్టి ఉంటామంటే ఇంకొక బాటిల్ తీసుకోమన్నారు. ఇంకా మనం ఎలాగ వెళ్తున్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే నుండి పిల్లలకి స్కూల్ ఉందనేసి ఇంకా మేము ఉండంలేండి, ఈ పూటకైతే టీ సరిపోతే మీకు ఎట్లాగో తోడు పెట్టుకుంటారు కదా అనేసి అంటే ఇంక నేను ఆ తీసుకున్న పాలైతే కొంచెం టీ కోసం అనేసి తీసాను పక్కన. మిగిలిన దీవెన్ బాబు కొన్ని తాగేశాడు, అత్తయ్య కొన్ని తాగారనమాట. ఇక్కడ వచ్చేసి అత్తయ్య వాళ్ళు బెల్లం వాడతారు టీలోకి, నేనైతే షుగరే వాడతాను. అత్తయ్యకి మామయ్యకి ఇద్దరికి షుగర్ ఉంది కాబట్టి పాలల్లో వేసుకోవడానికైనా ఎప్పుడైనా టీ తాగినప్పుడైనా ఇంకా ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట. దీంట్లో సాల్ట్ ఉండదు, అందుకే డైరెక్ట్గా వేసిన టీలో విరగదనమాట టీ. మామూలుగా మనం ఇంట్లో పరమాన్నం వండుకునేది ఒక్కొక్కసారి సాల్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు పరమాన్నం కూడా కొంచెం లైట్గా విరిగినట్టుగా అనిపిస్తుంది, పగిలిపోయినట్టుగా. చూడండి, దీంట్లో ఏంటంటే మనకి సాల్ట్ ఉండదన్నమాట. ఇది టీ పాలు వాటిలోకి వాడుకోవడానికి మాత్రమే. షుగర్ అంటే స్వీట్నెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. నేను ఆల్రెడీ త్రీ స్పూన్స్ వేసాను, అస్సలు తీయగా లేదు, చప్పగా ఉందన్నమాట. ఇంకా అలాగే తాగేసాము. ఫస్ట్ టైం తాగే, నేను అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా బెల్లమే తాగుతాము ఖమ్మంలో కూడా. షుగర్ చాలా తక్కువ అనమాట అత్తయ్య వాళ్ళు వాడడం, ఎందుకంటే ఇద్దరికి షుగర్ ఉంది కాబట్టి కొంచెం చాలా తక్కువగా ఎప్పుడైనా స్వీట్స్ అవి చేసినప్పుడు. ఇంకా నేనైతే టీ పెట్టేశాను. మేము లేచి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఆ రోజు సండే కదా, అత్తయ్య అయితే చర్చికి వెళ్తున్నారనమాట. ముందే జావ వండేశారు మామయ్య కోసం. ఇది వచ్చేసి రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ నీట్గా రాళ్ళు లేకుండా చేసేసి కడిగి బాగా ఎండలో ఎండబెట్టి ఇట్లా మిల్లు పట్టిస్తారు రవ్వలాగా. ఒక గ్లాస్కి మనకి నాలుగైదు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే, అంటే చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు లేదంటే మగ్గుతోటి దాని నిండా వేసుకోవాలన్నమాట. వేసి సిమ్లో పెట్టేసి కొంచెం ఉడుకు పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. అంటే వన్స్ మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు సిమ్లో పెట్టుకుని వదిలేయచ్చు. ఇలా చిక్కగా అవుతుంది. ఇంకా అది మామయ్య దాంట్లో కర్రీ కానీ పెరుగు, మజ్జిగ మనకు నచ్చింది ఏదైనా ఒకటి వేసుకొని తినొచ్చు. నెక్స్ట్ ఇంకా అత్తయ్య కూడా స్నానం చేయడానికి వెళ్ళారనమాట. ఇంకా పాలు తాగుతా అంటే నేను అంటే జావ అయిపోయింది కదా, అది పక్కన పెట్టేసి నెక్స్ట్ పాల గిన్నె పెట్టేసాను. ఒక పక్కన అయితే టీ అవుతుంది.
మామయ్య కోసం జావ కూడా ప్లేట్లో పెట్టమంటే పెట్టేసేసాను. అది ఇంకా చల్లారాలంట. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దాంట్లో మజ్జిగ కానీ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే విరిగిపోతుంది వేడి వేడి దాంట్లో వేస్తే. ఇక టీ అవుతుంది, పాలు అవుతున్నాయి. ఇంకా దోశ పిండి కూడా ఉంది కొంచెం, కొద్దిగా అన్నం ఉంటే అది కూడా తాలింపు వేసేసాను. ఆల్రెడీ అత్తయ్య వాళ్ళు నైట్ ఇంకా అన్నం తినరనమాట. ఇవి కూడా సేమ్ అలాగే జొన్నలు రాగులు వేస్తే ఒకరోజు రాగులు, లేదంటే ఒకరోజు జొన్నలు వేసి మినపప్పు వేసుకొని పొట్టు మినపప్పు ఇట్లా దోశ పిండి పట్టుకొని నైట్ టైం దోశ తింటారు. ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే రైస్ తీసుకుంటారనమాట. అలా అయితేనే షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్లో ఉంటుంది. మామయ్యకి ఎక్కువ హై షుగర్ ఉండే, దా ఇలా చేయడం వల్లనే చాలా వరకు కంట్రోల్ అయింది. అంటే నార్మల్గా వచ్చేసింది అనమాట. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అంత నుండి అంటే రెగ్యులర్ అంటే నార్మల్ వాళ్ళకి ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. మార్నింగ్ ఏమో జావనే తింటారు, మధ్యాహ్నం లంచ్ తింటారు, ఇంకా నైట్ ఏమో దోశ తింటారనమాట. దోశ కూడా బియ్యం దోశ కాకుండా ఇట్లా జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు ఏదో ఒకటి రోజుకొకటి వేసుకొని మినపప్పు వేసుకొని రుబ్బేసి పెట్టుకొని, అది కూడా ఎక్కువ రోజులు కాదు, ఒక రోజు రెండు రోజులు మాత్రమే. నేను ఇంకా దోశ పిండి కొంచెమే ఉంది కదా, అత్తయ్యకి పాలుగా పెట్టేసి రెండు దోశలు ఏమంటే వేసి ఇచ్చాను. ఇంకా తినేసారనమాట పాలల్లోనే. కొంచెమే దోశ పిండి ఉంది కాబట్టి నేను చట్నీ కూడా ఏం చేయలేదు. ఇక్కడ అందరు రెడీ అయిపోయారు, అందరికీ దోశలు వేసి ఇచ్చేసాను. మా దీవెన్ బాబు మాత్రం పాలు మిక్స్ చేసుకొని బూస్ట్ వేసుకొని చేస్తున్నాడు. ఇంకా మా వారికి నాకు నైట్ కొంచెం అన్నం మిగిలి ఉండే, జర్నీ చేసి వచ్చాం కదా, ఎక్కువ అన్నం తినాలనిపించలేదు. ఆల్రెడీ మా కోసం మనం ఒక గ్లాస్ పెట్టుకున్నా సరే పిల్లలు, దీవెన, దీవెన్ బాబు, నేను, మా వారు తినంగా కూడా ఒక గ్లాస్లో ఇంకా మిగిలిందనమాట. అత్తయ్య వాళ్ళు దోశ తింటారని చెప్పాను కదా, కొంచెం మిగిలితే ఇంకా టిఫిన్కి కూడా ఏం లేదని నేను ఆ కొంచెం అన్నాన్ని పోపు అయితే వేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు, పల్లీలు అవన్నీ వేసేసి ఇంకా అత్తయ్య రెడీ అయిపోయారనమాట. చర్చికి అయితే వెళ్తున్నారు. ఇంకా అత్తయ్య వచ్చేసరికి మేము కూడా రెడీ అయిపోయాము. టిఫిన్ తినేసి ఉన్న గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ అంతా తూడ్చేసి కిచెన్ కౌంటర్ కూడా అంతా నీట్గా చేసి గిన్నెలన్నీ తోమి బోర్లు ఇచ్చేసాను. నెక్స్ట్ ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇంట్లో బయట అంతా ఊడ్చి బ్లాంకెట్స్ అన్నీ మడతపెట్టి బెడ్షీట్ అన్నీ సెట్ చేసేసి ఇంకా మా లగేజ్ కూడా సర్దేసుకో. లగేజ్ అంటే ఏం తేలేదు ఎక్కువ, ఒకటే బ్యాగు. అవి మళ్ళీ పిల్లలు మళ్ళీ ఇచ్చినవి కూడా అన్నీ అంతా సర్దేసుకొని రెడీగా ఉన్నాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా చందన్న వాళ్ళు కూడా మా కోసం వెయిట్ చేస్తున్నారు. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. రిసెప్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆల్రెడీ ఆ వీడియో వచ్చేసింది అనుకుంటాను దీవెన ఛానల్లో, లేదంటే ఈరోజు వస్తుంది. టైం ఆల్రెడీ మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మనం కొనిజర్ల వెళ్ళి అన్నయ్య వాళ్ళని ఎక్కించుకొని వచ్చేసరికి వన్ అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ ఖమ్మం వచ్చేసరికి వన్ థర్టీ అవుతుంది. మాకు హాఫ్ అన్ అవర్ నించోవడం సరిపోయింది అనమాట అక్కడ కలవడానికి. ఈజీగా టూ అయింది తినేసరికి. మళ్ళీ టూ నుండి డైరెక్ట్ తినంగానే వెంటనే స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ హైదరాబాద్ వచ్చాను అనమాట. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి అక్కడ నైటు డ్రెస్సెస్ అయితే వచ్చాయి అనమాట, కొత్త కలెక్షను మన సాయి సాయి కలెక్షన్లోనే.
అవి కూడా షూట్ చేసేసాము. వైడి టీవీలో, వైడి టీవీ బ్యూటీలో, మా పల్లె వంటను, దీవెన అఫీషియల్ ఛానల్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేసాము. అవి ఒకవేళ ఏమైనా డ్రెస్ తీసుకోవాలనుకుంటే కనుక ఈ ఛానల్స్లో ఉన్నాయి, చూడండి. షార్ట్సే అప్లోడ్ చేసాము వాళ్ళని. మీకు నచ్చితే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్ మీకైతే ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి కూడా వెళ్ళొచ్చు. New my fair lady, Dilsukh Nagar Saibaba temple road, S V bank ఆపోజిట్లో ఉంటుందన్నమాట. వెళ్ళి తీసుకోండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మన ఛానల్ నుండి వచ్చామంటే మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు మీరు చెప్తే, అదనమాట. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసి డ్రెస్సులు వీడియోస్ అన్నీ షూట్ చేసేసుకొని అక్కడికే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి అంటున్నారు అనేసి చందు అన్నయ్య వంట చేశారనమాట. దొండకాయ కర్రీ చేశారు, చికెన్ చేసుకున్నారు వాళ్ళకి. నేను సునీతనైతే తినలేదనమాట, తినట్లేదు నాన్ వెజ్ కార్తీక మాసం అనేసి తినేసారు. మేము కూడా తినేసి బయలుదేరాం అనమాట.